ఫస్ట్ సత్యం గారి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సత్యం గారు చెప్పండి, మొత్తానికి ఒక పార్టీ చాలా స్పీడ్ పెంచింది, ఇంకో రెండు పార్టీలు స్లో అవుతున్నాయా టికెట్ల విడుదలలో అనుకోవచ్చా?
ఖచ్చితంగా ముందుగా ప్రకటించినటువంటి వాళ్ళకు అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఉంటాయి. కానీ అడ్వాంటేజెస్ ఎక్కువ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ తక్కువ ఉంటాయి. గతంలో భారతదేశ వ్యాప్తంగా అటువంటి అనుభవాలు ఉన్నాయి. బెంగాల్లో రెండు ప్యానళ్ళు కూడా టీఎంసీ కానీ లేదా లెఫ్ట్ ఫ్రంట్ అయినా చాలా అడ్వాన్స్ ప్రకటించి ప్రచారం చేసుకునేవాళ్ళు. కేరళలో కూడా అలవాటు ఉంది. అడ్వాన్స్గా ప్రకటిస్తే అసంతృప్తులు ఏమిటో తెలుస్తాయి, అసంతృప్తుల్ని కన్విన్స్ ఎట్ట చేయాలని తెలుస్తుంది. రాను రాను ఎలక్షన్ నాటికి, షెడ్యూల్ వచ్చే నాటికి ఆ కన్విన్స్ మ్యాక్సిమైజ్ అవుతుంది. కాబట్టి అసంతృప్తి ఉన్నటువంటి వాళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే అడ్వాన్స్ ప్రకటించడం వల్ల నాకు టికెట్ రాదు అనుకునే వాళ్ళంతా మిగతా పార్టీల వాళ్ళకు పోతున్నారు. కాబట్టి ఆ విధంగా డిసడ్వాంటేజ్ అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏదేమైనా వాళ్ళ సమాయత్తం కావటానికి అన్ని రకాల అవకాశాలు దొరుకుతాయి. అందుకని సహజంగానే ప్రజలు మా ప్రతినిధి ఎవరు అని అనుకున్నటువంటి అవకాశం ఉంది. మిగతా పార్టీలు కూడా ఎక్సర్సైజ్ ప్రారంభించినప్పటికీ ముఖ్యంగా కాంగ్రెస్ ఈసారి కాంపిటీషన్ ఎక్కువ ఉంది. తర్వాత రెండోది, బయట నుంచి పార్టీలు వచ్చేటువంటి ఫ్లో కూడా ఎక్కువ ఉంది. ఇవాళ బయట నుంచి వచ్చే వాళ్ళకు కనీసం 15-20 టికెట్లు ఇచ్చేటట్టుగా అవుపడుతుంది. బలమైనటువంటి నాయకులు ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్లో చేరారు. కాబట్టి సహజంగానే వాళ్ళు రావటంతో స్థానికంగా ఉన్న వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుంది, అసంతృప్తి ఉంటుంది. ఇది కాకుండా కాంగ్రెస్లో గ్రూపులు ఉన్నది వాస్తవం. వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా మా సానుభూతి పరుడో లేకపోతే నాకు అనుచరుడో వాళ్ళకు టికెట్లు ఇవ్వాలని చెప్పేసి అనుకోవటం, కొంతమంది బీసీలకు ఎక్కువ వెళ్ళటం, కొంతమంది గిరిజనులకే, ఈ డెమోక్రటిక్గా ఉండేటువంటి పార్టీలో డెమోక్రటిక్ డిమాండ్స్ బాగా ఉన్నాయి. కాబట్టి సహజంగానే కాంగ్రెస్ టికెట్లు ఆలస్యం అవటానికి ఇటువంటి కారణం మనం చూస్తూ ఉన్నాం. బీజేపీ విషయానికి వస్తే బీజేపీకి స్టేట్ వైడ్ నెట్వర్క్ తక్కువ. వాళ్ళకి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ లీడర్లు 20-25 నియోజకవర్గాల్లో ఉన్నారు, అక్కడ వెతుక్కోవాల్సిన పని లేదు. కానీ ఒక 90 నియోజకవర్గాల్లో ప్రామినెంట్గా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచే స్థాయి నాయకులు లేరు. ఉండొచ్చు, ఎవరో ఒకరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉండొచ్చు. ఇప్పుడే బలపడుతున్నటువంటి బీజేపీకి స్టేట్ వైడ్ నెట్వర్క్ లేదు కాబట్టి సహజంగానే మిగతా పార్టీల టికెట్ రానటువంటి వాళ్ళకు ప్రిఫరెన్స్, బలమైన నాయకులు వస్తే వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. అందుకని బీజేపీ లిస్ట్ ఆలస్యం అవుతుందని నేను అనుకుంటున్నా. కాబట్టి కాంగ్రెస్లో different demands, different angles, different అరడజన మంది ముఖ్యమంత్రి అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సొంత కార్డులోకి ఇప్పించుకోవాలని ఉంటుంది వాళ్ళకు. వీటన్నిటి ఓవర్కమ్ చేసి కాంగ్రెస్లో ఫైనల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ బీజేపీలో ఆలస్యం కావటానికి ప్రధాన కారణం ఇవే.